Hi friends, welcome to Hey BeauT. ఈరోజు నేను మీకు వీడియోలో నా దగ్గర ఉన్నటువంటి ఫ్యాన్సీ అండ్ pattu sarees చూపిస్తున్నాను. అదేవిధంగా ఆ శారీస్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, శారీకి తగ్గట్టు బ్లౌజ్ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలో కూడా నేను మీకు చెప్తాను. Let us see first saree, blue colour and with pink colour combination. So ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో ఈ ఫ్లోరల్ డిజైన్ అనేది మనకి శారీ మొత్తం కూడా ఉంటుంది, ఎక్కడ డ్రాప్ కాదు, ఫుల్ శారీ ఉంటుంది. ఒక్క పళ్ళు పార్ట్కి తప్ప, పళ్ళు పార్ట్కి వేరేగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ శారీని మనం చూసేద్దాం. ఫస్ట్ శారీ చూసేద్దాం, తర్వాత నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో ఈ శారీ. ఈ బార్డర్ చిన్న బార్డర్ అండి, ఇది మనకి పై వైపుకి వస్తుంది. అదేవిధంగా ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ మనకి పింక్ కలర్ పెద్ద బార్డర్ వచ్చి ఉంటుంది. ఈ బార్డర్ అనేది కింద వైపుకి వస్తుంది. సో ఇక్కడ చూసారా, గోల్డ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ ఇచ్చారు. సో ఈ బ్లూ కలర్ మీద మనకి ఏమవుతుందంటే, దీన్ని నేరేడు పండు కలర్ అంటారు కదండి, నేరేడు పండు కలర్ అని అంటాము. సో దీని మీద మనకి చిట్టి చిట్టి పూలు రావడం వల్ల ఏమవుతుందంటే శారీ మొత్తం లుక్ చాలా బాగుంది. మొత్తం జరీ వర్క్ అండి, అంటే గోల్డ్ కలర్ జరీని యూజ్ చేశారు. శారీ మొత్తం చూసేద్దాం. ఈ శారీలో నాకు 2 బ్లౌజెస్ వచ్చాయండి. సో ఇదే బ్లౌజ్ పార్ట్, ఇక్కడ చూడండి. సో ఇలాగా ప్లెయిన్గా ఇచ్చారు స్టార్టింగ్. ఈ ప్లెయిన్గా ఇచ్చింది 1 మీటర్, ఆల్మోస్ట్ 2 మీటర్స్ వచ్చిందండి. ఎందుకంటే ఈ శారీ అనేది చాలా పెద్ద శారీ వచ్చింది కొన్నప్పుడు. అండ్ దీని ప్రైస్ కూడా నేను చెప్తాను. సో ఇక్కడ ఏమైందంటే ఈ ప్లెయిన్ కలర్ వచ్చేతలకే మనకి 1 మీటర్ వచ్చింది. ఆ 1 మీటర్ తీసుకున్నాను. ప్లస్ అదేవిధంగా పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అనేది పింక్ కలర్లో ఇచ్చారు, సారీ బ్లౌజ్ పింక్ కలర్లో ఇచ్చారు. అండ్ శారీ చాలా పెద్దది ఉండడం వల్ల 1 మీటర్ ఎక్స్ట్రా ఉండింది. ఆ 1 మీటర్ ఎక్స్ట్రా ఉన్నది కూడా నేను బ్లౌజ్కి తీసేసుకున్నాను, ఎందుకంటే చాలా పెద్ద శారీ వచ్చింది. సో ఇదే ఫస్ట్ టైం ఒక శారీలో 2 బ్లౌజులు రావడము. శారీ మొత్తం చూసేద్దామండి. ఇది స్టార్టింగ్ రౌండ్ తిరిగే దగ్గర ఉంటుంది. సో మొత్తం శారీ ఇలా ఉంటుందండి. చూసారా, గోల్డ్ జరీ వర్క్తో మనకి చిట్టి చిట్టి ఫ్లవర్స్ ఇవ్వడం వల్ల ఫ్లోరల్ డిజైన్తో సూపర్ లుక్ వస్తుంది. చూసేసండి శారీ మొత్తము.
అదేవిధంగా మనకి 2 కలర్ కాంబినేషన్లో బార్డర్ అనేది ఇచ్చారు. సో పై వైపు gold colour combination and blue, అదే కింద వైపు మనకి ఏమి ఇచ్చారంటే పింక్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. కింద వైపు బార్డర్ అనేది చూడండి బాగా కనిపిస్తుంది. ఇక శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. కంప్లీట్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఫుల్ డిజైన్ అండి, ఎక్కడ డ్రాప్ లేదు. ఒక కట్టు చెంగు దగ్గర తప్ప మిగతా అంతా ఫుల్గా డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేతలకి పళ్ళు పాటు. ఈ పళ్ళు పాటికి మనకి కుచ్చులు కూడా వాళ్ళే ఇచ్చేసారు. సో మనం బయట కుచ్చులు పెట్టించాలంటే కాస్ట్ 200 కానీ 300 కానీ అడుగుతారు, కానీ వాళ్ళే ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ విన్నారంటే షాక్ అవుతారు. వీడియో కంటిన్యూ చేయండి, నేను శారీ ప్రైస్ అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. ఒకసారి పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉంటుందో శారీ అనేది. చూడండి. సో మనం కట్టుకుంటే శారీ అనేది ఇలా ఉంటుంది. మనం దీన్ని సింగిల్ పొర మీద కూడా వేసుకోవచ్చు, లేదా కుచ్చులు పెట్టైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పార్టీ వేర్ టైపు సూపర్గా ఉంటుంది. అండ్ దీని కాస్ట్ చెప్తానని చెప్పాను కదండి. దీని కాస్ట్ వచ్చి మనకి 700 రూపీస్ పడింది. 700 రూపీస్లో ఇంత బెస్ట్ శారీ అంటే సూపర్, కళ్ళు మూసుకొని కొనేసేయచ్చు మనం. చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. 2 బ్లౌజెస్ వచ్చాయని చెప్పాను కదండి. సో ప్రజెంట్ శారీలో ఒక బ్లౌజే ఉంది, ఫోల్డ్ చేసేటప్పుడు ఒక బ్లౌజే పెట్టాను కాబట్టి ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ నేను డిజైన్ పెట్టున్నాను ఈ బ్లౌజ్కి. ఈ బ్లౌజ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ శారీ మొత్తము నేరేడు పండు కలర్ ఉంది కాబట్టి సో ఇక్కడ నేను ఒక లేస్ యూజ్ చేశాను. ఆ లేస్ అనేది పింక్కి ఆపోజిట్లో, అంటే శారీలో ఏ కాంబినేషన్ అయితే ఉందో ఆ కాంబినేషన్ తీసుకొని నేను ఇక్కడ బ్లౌజ్ స్టిచ్ చేశాను. చూడండి, హ్యాండ్స్ కూడా మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ కూడా నేను లేస్ వేశాను, ఎందుకంటే మనకి శారీకి బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేంత వరకు ఇలా వేశాను. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ చూసేద్దాం. సో ఇది blouse back neck design. And ఇక్కడ మీరు చూసినట్లయితే హ్యాంగింగ్స్ కూడా యూజ్ చేశానండి. హ్యాంగింగ్స్ కూడా సేమ్ కలర్లో ఉన్నాయి. నేరేడు పండు కలర్లో తీసుకొని హ్యాంగింగ్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ థ్రెడ్ చూసారా, థ్రెడ్ కూడా కలర్ కాంబినేషన్కి తగ్గట్టే తీసుకున్నాను.
శారీ కలర్ కాంబినేషన్లో. సో 700కి ఈ శారీ అనేది బెస్టా కాదా అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకైతే చాలా బాగా నచ్చింది. అందులో 2 బ్లౌజెస్ వచ్చాయి. 1 మీటర్ ఎక్స్ట్రా వచ్చిందని చెప్పాను కదండి. సో దానివల్ల 2 బ్లౌజెస్ వచ్చాయి. సో ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. 700కి ఇది వర్త్ఫుల్లా కాదా చెప్పడం మర్చిపోవద్దు. అండ్ సెకండ్ శారీ చూద్దాం. ఇప్పుడు మనం ఒక శారీ చూసాం కదా, నేరేడు పండు కలరు, వైలెట్ కలర్ చూసాం కదండి ఇంతకుముందు. సేమ్ అదే కాంబినేషన్లో ఈ శారీ, బట్ డిజైన్ వేరు, క్లాత్ అంతా కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. దీని ప్రైస్ కూడా నేను మీకు చెప్తాను. ముందుగా శారీ చూసేద్దాం. సో ఇది లైట్ గ్రీన్ లేదా పిస్తా కలర్, గ్లాస్ పచ్చ. సో కలర్స్ దగ్గరకు వస్తే ఒకే కలర్ని డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తాము, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం మామిడి పిందెలతో డిజైన్ చేశారు. చూసేసండి, మామిడి పిందెలతో డిజైన్ చేసేసారు. శారీ మొత్తం కూడా మామిడి పిందెలు ఉంటాయి. అండ్ దీనికి కూడా బార్డర్ ఉంటుంది. ఇక్కడ ఈ బార్డర్ అనేది వైలెట్ కలర్లో ఇచ్చారు. వైలెట్ కలర్ మీద గోల్డ్ కలర్ జరీ వచ్చింది కాబట్టి చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, మామిడి పిండి ఇచ్చి. So mango design plus floral design రెండు మిక్స్ అయి ఉన్నాయి. చూడండి, mango and floral design mix అయి ఉంది. ఇప్పుడు శారీ మొత్తం ఎలా ఉందో చూసేద్దాం. అండ్ దానికన్నా ముందు పైవైపు బార్డర్ చూపిస్తున్నాను. ఇది పైవైపు బార్డరు. ఈ పైవైపు బార్డర్ కూడా వైలెట్ కలర్ మీద జరీ వచ్చింది. ఇంకా శారీ మొత్తం చూసేద్దాం. చెప్పాను కదండి, సేమ్ అలాగే ఉంటుంది. స్టార్టింగ్లో కట్టు చెంగు దగ్గర ప్లేన్ ఇస్తారు. ఇంకా శారీ మొత్తం ఈ విధంగా మ్యాంగో డిజైన్ ఉంటుంది. గోల్డ్ కలర్ మ్యాంగో డిజైన్ ఉంటుంది మొత్తం కూడా. చూడండి, మొత్తం గోల్డ్ కలర్ మ్యాంగో డిజైన్ ఉంటుంది. కింద వైపు మాత్రము బార్డర్, అదేవిధంగా పై వైపున బార్డర్ వస్తుంది. ఇది కూడా పార్టీ వేర్ టైప్కి చాలా బాగుంటుంది. శారీ అయితే సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగా ఇచ్చారో పళ్ళు కూడా. సో ఇది పళ్ళు పార్టు. ఈ శారీకి కూడా మనకి కుచ్చులు అనేటివి శారీకే వచ్చేసాయి, మనం కొన్నవైతే కాదు, శారీకే ఉంది. ఇప్పుడు ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. సో ఇలాంటి sarees సింగిల్ ప్లేట్ పెడితే బాగుంటుంది. సో మనం కట్టుకుంటే శారీ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. పళ్ళు పార్ట్ వచ్చేటట్టు చూపిస్తాను మీకు.
పళ్ళు పార్ట్ కొంచెం కింద తీస్తే పళ్ళు పార్ట్ వస్తుంది చూడండి. ఇది శారీ. సో మనం కట్టుకుంటే శారీ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంది. కుచ్చుళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. దీని బ్లౌజ్ చూద్దాము ఏ విధంగా. దీని బ్లౌజ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. బట్ దీనికి డిజైన్ అనేది ఏం పెట్టలేదండి. ప్లెయిన్ సాదాగా కుట్టాము. రౌండ్ నెక్ పట్టేసి జనరల్గా స్టిచ్ చేసేసాము. ఇక్కడ చూడండి, దీనికి కూడా మనకి బార్డర్ ఇచ్చారు, గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో ఇది మన సెకండ్ శారీ. దీని కాస్ట్ చెప్పలేదు కదండి నేను మీకు. దీని కాస్ట్ వచ్చి 700 రూపీస్. సో ఇందాక చూపించినటువంటి ఆ శారీ ఈ శారీ రెండు సేమ్ ప్రైస్. సో ఈ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 700 అనేది ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ కూడా ఒకసారి చెప్పండి. Thank you. Colour green and gold combination superb ఉంది. Green and gold combination. ఈ శారీ కాస్ట్ కూడా నేను మీకు చెప్తాను. ఈ శారీ సహజంగా మా కజిన్ దగ్గర తీసుకున్నానండి. సో sarees అమ్ముతారు మా కజిన్, తన దగ్గర తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది అండ్ షైనింగ్ ఇస్తుంది. క్లాత్ అనేది చాలా బాగా షైనింగ్ ఇస్తుంది. చూడండి ఎంత బాగా షైనింగ్ ఇస్తుందో. నాకైతే చాలా చాలా నచ్చేసింది శారీ. ఇది పట్టు శారీ అండి. అఫ్కోర్స్ not pure పట్టు అయితే కాదు, ఫ్యాన్సీ టైప్. శారీ మొత్తం చూసేద్దాం. ముందుగా బార్డర్ చూసేసేయండి. ఇక్కడ ఈ శారీకి మాత్రం పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చారు చూడండి. కింద పైన సేమ్ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ నేను మీకు బాగా చూపిస్తున్నాను కనిపించేటట్టు. Up and down same border ఉంది. ఇది కట్టు చెంగండి. సో ఆల్మోస్ట్ అది ఫ్యాన్సీ టైప్ అయినా లేదంటే ప్యూర్ పట్టు అయినా స్టార్టింగ్ అయితే ఆల్మోస్ట్ ప్లేనే ఇస్తారు. సో మొత్తం గ్రీన్ కలర్లో ఉంది. నేను బ్లౌజ్ మీకు తర్వాత చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్లోనే వచ్చేసింది, సపరేట్గా ఏం లేదు, రన్నింగ్ బ్లౌజే. ఇక్కడ చూడండి, వావ్ మెరిసిపోతుందండి ఇది. సో నైట్ పార్టీ వేర్ వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. చూసేసండి ఎంత బాగుందో. ఇక్కడ మనకి గోల్డ్ కలర్ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు చాలా సింపుల్గా. అదేవిధంగా సెల్ఫ్ కలర్ అంటే గ్రీన్ కలర్లో కూడా డిజైన్ అనేది ఉంది. కానీ గ్రీన్ కలర్ డిజైన్ అనేది మనకి ఎక్కువగా కనిపించదు, గోల్డ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, self design green colour and దాని మీద గోల్డ్ చెరీతో డిజైన్ చేశారు. ఇది వచ్చి పళ్ళు పార్ట్. దీనికి కుచ్చులు అవేం రాలేదండి, ఇక్కడ నేను స్టిచ్ చేసేస్తున్నాను. అండ్ ఈ శారీ ఎలా ఉంటుందో చూపిస్తాను, పెట్టుకొని చూపిస్తాను. వావ్, నాకైతే భలే నచ్చేసింది. అఫ్కోర్స్ నచ్చితేనే కదండి కొంటాము. సో ఈ sarees అన్నీ తక్కువ కాస్ట్లో మనకి పార్టీ వేర్ టైప్ దొరుకుతాయి. ఇంకా బ్లౌజుని డిజైన్ చేసుకునే దాన్ని బట్టి దీని కాస్ట్ కూడా పెరిగిపోతుంది. తక్కువ కాస్ట్ అయినా కూడా హెవీ కాస్ట్ అన్నట్టు కనిపిస్తాయి. సో శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు నేను బ్లౌజ్ అనేది ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఇది బ్లౌజ్ చూసారా, ఇక్కడ నేను లేస్ యూజ్ చేశాను. ఈ లేస్ కాంబినేషన్ వచ్చి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఎందుకంటే మన శారీ మొత్తం కూడా గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది కాబట్టి శారీ లేస్ కూడా అదే విధంగా తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. హ్యాంగింగ్స్ ఇచ్చి ఇక్కడ వైట్ అండ్ గోల్డ్లో తీసుకున్నాను. వైట్ అండ్ గోల్డ్ కలర్లో తీసుకున్నాను హ్యాంగింగ్స్ అనేటివి. అండ్ బ్లౌజ్ నెక్ వచ్చి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ నెక్ ఇలా సెట్ చేశాను. ఫ్రంట్ కూడా వేసానండి, రెండు వైపులా వేసాను. ఇక్కడ రెండు వైపులా ఎందుకు వేసాను ఫ్రంట్ సైడ్ అంటే, మనం ఈ శారీని వెనక బయటైనా వేసుకోవచ్చు లేదా ముందు బయటైనా వేసుకోవచ్చు. అప్పుడు లెఫ్ట్ సైడ్ యూజ్ చేస్తాము, రైట్ సైడ్ యూజ్ చేస్తాం కాబట్టి రెండు వైపులా నేను ఈ లేస్ అనేది స్టిచ్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. అదేవిధంగా హ్యాండ్స్ కూడా లేస్ వేయడం జరిగింది. ఎలా ఉందో ఒకసారి చెప్పేసేయండి. అండ్ ఇవి హ్యాంగింగ్స్ మెల్లబడిపోయాయి. ఎస్, వచ్చేసాయి చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చి 1800 రూపీస్, 1800 రూపాయలు పడిందండి ఇది. చూడండి, చాలా షైనీగా ఉంది క్లాత్. సో మేబీ అందుకే అంత కాస్ట్ పడింది అనుకుంటాను. సో 1800 అనేది, 1800 అనేది ఈ శారీకి ఎక్కువ తక్కువ లేదా రీజనబుల్ ప్రైస్ అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన ఛానల్ న్యూ ఛానల్ అండి. సో మీకు లేడీస్కి, ఎస్పెషల్లీ లేడీస్కి సంబంధించినటువంటి ప్రతి థింగ్ ఇందులో ఉంటుంది, చూపిస్తాను. కాబట్టి మిస్ కావద్దు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సో మీలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ చూపించే పని అయితే వాళ్ళకి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. Please like and support my channel. So మన ఛానల్ పేరు వచ్చి Hey BeauT. ఛానల్ పేరు Hey BeauT. కొంచెం స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంటుంది, సో కొంచెం క్రియేటివిటీగా పెట్టామన్నమాట. కాబట్టి so please follow for more videos. మన నెక్స్ట్ శారీ చూసేద్దాము. వైలెట్, ఆల్రెడీ వైలెట్ ఉంది, మళ్ళీ వైలెట్ తీసుకుందాం. సో ఈ శారీ అనేది మా మేనమామ వాళ్ళు పెట్టారు. వాళ్ళు గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు ఈ శారీని పెట్టారు. సో ఈ శారీ ఎలా ఉందో చూసేద్దాం. సో ఈ శారీ మనకు వచ్చి ఇందాక కూడా చూపించాను వైలెట్ కలర్. ఆ వైలెట్ కలర్ అనేది వైలెట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. ఈ వైలెట్ వచ్చి గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. అఫ్కోర్స్ దానికి కూడా మనకి గోల్డ్ పింక్ వైలెట్ కాంబినేషన్, కానీ దీనికి టూ కాంబినేషన్స్ ఏ ఉన్నాయి. అవేంటి అంటే వైలెట్ అండ్ గోల్డ్. చూద్దాం, శారీని చూసేద్దాం ఇప్పుడు. ఇది ఇంకొక పట్టు శారీ. దీని కాస్ట్ కూడా నేను చెప్తాను మీకు. ఇక్కడ మనకి చూడడానికి ఇది పీకాక్ లాగా కనిపిస్తుంది డిజైన్, కానీ ఇక్కడ కూడా మామిడిపింద డిజైన్ ఇది. కానీ పక్కన ఒక లీఫ్ షేప్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇది మనకి పీకాక్ డిజైన్ లాగా కనిపిస్తుంది. పీకాక్ డిజైన్ అని అనేసుకుందాం, లేదంటే మామిడిపండు డిజైన్ అనుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది sari. As usual sari starting వచ్చి మనకి ప్లేన్ ఇచ్చారు. ఇది పైవైపు బార్డర్. ఈ బార్డర్లో మనకి పీకాక్ ఇచ్చారు. ఈ బార్డర్లో మనకి పీకాక్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీటిని మనం పీకాక్ డిజైన్ అనే అనుకోవాలి, ఎందుకంటే బార్డర్లో పీకాక్ ఇచ్చేస్తారు కాబట్టి. అదేవిధంగా కింద వైపు కూడా బార్డర్ పీకాక్ డిజైన్ ఉంది. సో మొత్తం కూడా పీకాక్స్, అన్ని నెమలలే దీని మీద. ఇప్పుడు శారీ మొత్తం చూసేద్దాం. చూడండి, శారీ మొత్తం కూడా వైలెట్ కలర్లో ఉండి గోల్డ్ కలర్ కాంబినేషన్లో రన్ అవుతుంది. ఇక్కడ మొత్తం మనకి ఒక ప్యాటర్న్లో డిజైన్ అనేది ఇచ్చారు. సో ఈ ప్యాటర్న్ అనేది చూడండి, సేమ్ గ్యాప్తో ప్యాటర్న్ అనేది డిజైన్ చేశారు. వర్టికల్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా చూడండి, వర్టికల్ షేప్లో మనకి పికాక్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ దీనికి మనకి పళ్ళు పార్ట్కి వచ్చేతలకి ఏమవుతుందంటే ఫుల్ స్టోన్ వర్క్ ఇచ్చేసారు. చూడండి, చాలా షైనీగా ఉంది. మొత్తం స్టోన్స్ అటాచ్ చేసేసారు.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. వావ్, సూపర్ ఉంది. ఇవి మొత్తం కూడా స్టోన్స్ అటాచ్ చేసేసారు. అంటే మనకు పళ్ళు పార్ట్ ఫ్రంట్ ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నాను కదండి, ఇలా ఇక్కడ మనకి పళ్ళు ఏమొస్తుందంటే మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. అదే విధంగా ఇది పళ్ళు పార్ట్. ఇక్కడ పళ్ళు పార్ట్కి వచ్చి లీఫ్ డిజైన్ ఇచ్చారు. లీవ్స్ మొత్తం లీవ్స్ డిజైన్ ఇచ్చారు. మొత్తం కూడా గోల్డ్ కలర్ కాంబినేషన్లో చాలా హెవీగా ఉంది. అండ్ దీని ప్రైస్ విన్నా కూడా మీరు షాక్ అవుతారు. అంటే నాకు పెద్ద కాస్ట్ అని అనిపించలేదు. సో మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ చెప్దురు. చూడండి, సూపర్గా ఉంది. అండ్ దీనికి ఇక్కడ పళ్ళుకి కుచ్చులు అనేటివి రాలేదు, నేను సెట్ చేశాను. జస్ట్ అందరికీ తెలిసిందే, టై చేశాను. ఇక్కడ ఒక ముడేసేసాను, పీసెస్ అన్ని లాగేసి ఒక ముడేసేసాను. అఫ్ కోర్స్ కొన్ని దగ్గర ఊడిపోయింది, మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీ మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో చూసేద్దాం. సో ఈ శారీ మనం కట్టుకుంటే ఇలా ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేయడం వల్ల ఇవి నైట్ వేర్ పార్టీస్ అయితే చాలా లుక్ ఉంటాయి. ఇప్పుడు పార్టీస్ అంటే నైట్ అయినా డే అయినా ఫంక్షన్ హాల్సే ఉంటున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆ లైట్ వెలుతురుకి చాలా బాగుంటుంది. చూసేయండి, ఇది శారీ. దీని బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా సెట్ చేసేసాము, ఎందుకంటే శారీ చాలా గ్రాండ్గా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది డీసెంట్గా ఉండాలి. రెండు గ్రాండ్గా ఉంటే మనకి లుక్ అనేది అంత బాగుండదు. సో ఒకటి మాత్రమే హైలైట్ కావాలి, అది బ్లౌజ్ అయినా సరే లేదా శారీ అయినా సరే. బ్లౌజ్ ఇది బ్లౌజ్ చాలా సింపుల్గా స్టిచ్ చేసేసానండి. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది. అదేవిధంగా రౌండ్ నెక్కి మనం గోల్డ్ థ్రెడ్ పైపింగ్ వేసాము. సో గోల్డ్ థ్రెడ్ పైపింగ్ వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కలర్ వచ్చి వైలెట్ కలర్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంది. మనకి సెల్ఫ్ డిజైన్లో పికాక్స్ ఉన్నాయి చూడండి. సెల్ఫ్ డిజైన్లో మనకి ఈ బ్లూ కలర్ మీద పికాక్స్ అనేటివి ఇచ్చున్నారు. కొంచెం ఫోకస్ చేస్తే కానీ కనిపించవు అవి. పికాక్ డిజైన్ చూడండి, ఇక్కడ పికాక్స్ ఇచ్చున్నారు. సో ఇది మన నెక్స్ట్ శారీ. దీని కాస్ట్ వచ్చి 1100 రూపీస్. 1100 రూపీస్ అనేది శారీకి ఎక్కువ అవుతుందా, తక్కువ అవుతుందా, లేదా రీజనబుల్ ప్రైసా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ sarees అండ్ వాటి ప్రైస్, అదేవిధంగా బ్లౌజ్ మోడల్స్ అనేటివి ఖచ్చితంగా మీకు చూపిస్తూ ఉంటాను. కానీ డైలీ అప్లోడ్ చేయడం అనేది వీలు కాదు. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఇది శారీ.
నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఈ శారీ అండి. ఈ శారీ అయితే మాకు చాలా ఇష్టము, ఎందుకంటే దీన్ని దసరాకి కొన్నాము. దసరాకి అమ్మవారిని ఊరేగిస్తాం కదండి, అప్పుడు అమ్మవారికి కట్టాము ఈ శారీ. అందువల్ల ఈ శారీ అంటే చాలా ఇష్టం. చూడండి, ఇది శారీ మొత్తం చందనం కలర్ అంటాము. ఆ చందనం కలర్లో శారీ ఉంది. ఇది పట్టు శారీ అండి. సో ఈ శారీ కాస్ట్ కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ వచ్చి చందనం కలర్, అదేవిధంగా green and pink combination, maroon combination, ఒక్కటి కాదండి, ఆల్మోస్ట్ చాలా కలర్స్ ఉన్నాయి ఈ శారీలో. ఈ శారీ అనేది ఎలా ఉందో చూసేద్దాం. ఈ క్లాత్ కూడా చాలా షైనీగా ఉంటుంది. షైనింగ్ చాలా బాగుంది చూడండి. మొత్తం కూడా గోల్డ్ జరీ. శారీ స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఉందో నేను మీకు చూపిస్తాను. Wow, super. యాక్చువల్గా బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది దీనికి. సో దీంట్లో బ్లౌజ్ పెట్టడం మర్చిపోయాను. సో దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను వీలైతే నేను. చూడండి, ఇది కట్టు చెంగు. అండ్ ఈ బార్డర్ చూసారంటే సూపర్గా ఉంది, చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, అదే లీవ్స్ ఇచ్చున్నాడు. చాలా చాలా హైలైట్గా ఉంది. చాలా షైనీ క్లాత్ కూడా చూడండి. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా అప్ అండ్ డౌన్ బార్డర్ ఇచ్చారు, కాకపోతే కింద పైన మొత్తం బార్డర్ ఒకేలా ఉంటుంది. ఇక్కడ చూడండి, శారీ మొత్తం కూడా full work, full floral work ఇచ్చేసేసారు. మొత్తం జరీ వర్క్, చందనం కలర్, అంటే అసలు గోల్డ్తో తయారు చేసారా ఈ శారీ అన్నట్టుగా ఉంది. గోల్డ్ శారీ లాగా మొత్తం శారీ కూడా ఇలానే ఉంటుంది. చూసేద్దాం. చూడండి ఎంత నీట్గా ఉందో శారీ మొత్తం జరీ వర్క్, జరీతో డిజైన్ చేశారు. మొత్తం శారీ కూడా ఇదే విధంగా ఉంటుంది. అండ్ మనం పళ్ళు పాటుకు వచ్చేసాము. పళ్ళు అనేది పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది పళ్ళు. సారీ అండి, దీనికి నేను బ్లౌజ్ని చూపించలేకపోతున్నాను, ఎందుకంటే బ్లౌజ్ వేరేగా ఉంది, శారీలో లేదు, చూసుకోలేదు నేను. వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో మీకు బ్లౌజ్ అనేది చూపిస్తాను. బ్లౌజ్ కూడా పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఒకసారి చూద్దాము ఈ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో.
సో ఈ శారీని మనం కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చి 1500 రూపీస్, 1500 రూపాయలు పడింది ఈ శారీ అనేది. సో ఈ శారీకి ఒక కాస్ట్ ఎక్కువ కాదో చెప్పండి. ప్రతి శారీకి నేను శారీ కాస్ట్ చెప్పాను, బ్లౌజ్ చూపించాను. దీని బ్లౌజు శారీకి వచ్చిన బ్లౌజ్ చూపించలేకపోతున్నాను, కానీ దీనికి ఇంకొక బ్లౌజ్ మా మదర్ సెట్ చేసుకున్నారు, అది నేను మీకు చూపిస్తున్నాను. ఇది మా అమ్మ బ్లౌజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది మనకి ఈ ఫ్లవర్లో ఉంది కాబట్టి ఈ ఫ్లవర్ డిజైన్ బట్టి మనము ఇక్కడ మెరూన్ కలర్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసాము. సో కాబట్టి ప్రజెంట్ ఈ బ్లౌజ్ ఈ శారీలో ఉంది. రీసెంట్గా మా మదర్ కట్టుకున్నారు కాబట్టి ఈ శారీ ఈ బ్లౌజ్లో ఉంది. కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ ఏంటి అంటే పింక్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. సో ప్రతి శారీకి మనము ప్రైస్ చెప్పాము, అదేవిధంగా బ్లౌజ్ డిజైన్స్ కూడా చూపిస్తున్నాము. కొన్నిటికి హెవీగా ఉంది, కొన్నిటికి నార్మల్ డిజైన్ ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో, ఈ వీడియో ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ అదేవిధంగా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ని కొడితే మనకి ప్రతి వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you so much for watching our channel Hey Beauty. Bye beauties.